వినాయక స్టోన్ క్రషర్ ను ప్రారంభించిన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ శివారులోని మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో స్టోన్ క్రషర్ నూతన అధినేత ఏసుగారి రాజేందర్ రెడ్డి అధ్యక్షతన నేడు ప్రారంభించారు. ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో విదేశీ పర్యటన గురించి కాసేపు సరదాగా వివరించారు. కాంగ్రెస్ పాలనలో పనులు వేగవంతంగా జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. మైనంపల్లి హనుమంతరావు అంటే మాటల మనిషి కాదు, చేతల మనిషి అని మీడియా సమావేశంలో వివరించారు. TSG news, Ramayampet.
మా మిస్సెస్. ఎట్లా గణపతి ఎట్లా ఉన్నారా?
ఒకసారి చూడండి సార్, చూడండి సార్. సార్, ఇటు చూడండి.
అన్న, స్టార్ట్ అయింది అన్న, స్టార్ట్ అయింది. వైబ్రేట్. బాబు, హనుమంతరావు సార్, హనుమంతన్న. మీరు ఇటు రండి అమ్మా, ఇటు.
నమస్తే అన్న, how are you? అన్న, అందరు పెద్దగా అవుతుంటే అన్న యంగ్ అయిపోతుండ్రు రోజు రోజు. 70 ఉంటావు అన్న ఇప్పుడు? 69ఆ? ఏముంటావు? 65 అయితే ఉంటావు. 63.
అందరి ముంగట అంటే
మెంటల్ రోడ్ వేయించి మనం వచ్చినాకనే వేసినాము, మనం వేసినాము.
మెండల్ రోడ్
వేసినాక అయితే పేమెంట్ కాలేదు ఆయనకు.
మనం వచ్చి కూడా దగ్గర దగ్గర 2 ఏళ్ళు అయితేనే ఉంది ఇక.
పేమెంట్ కాక మొన్న లెటర్ పెట్టినాము, పేమెంట్ ఇవ్వమని. ఆయన బీటీ చేస్తే రెడీ ఉన్నాడు. అది వీళ్ళు కంకర తేలింది మాకు ఏమన్నా మొరం మొరం పోస్తే బీటీ చేయరాదు, మళ్ళా చేయరాదు.
అవును, మీకు చేపించేద్దాం ఇప్పుడు.
అయితే సార్ 2 సంవత్సరాల నుంచి బీటీ కంప్లీట్ అవుతుంది.
ఇక 2 మంత్స్లో 100% నీకు అక్టోబర్ దసరా టైం లోపల చేపించేస్తాను.
Complete complete sir.
Dasara లోపల చేపిస్తాం,
చేపిస్తుంది.
Thank you, thank you.
Dasara లోపల చేపిస్తా. ఎంత ఉంది ఆయన బిల్లు?
కొత్తదే కొత్తదే సార్, కొత్తదే. జర చేయండి సార్, అది తాండది.
గన్పూర్ ఒకటి, ఇది ఒకటి, రెండు ఉన్నాయి.
చేపిస్తా. ఈ తాండాలో అయితే
నేను ఈయనకే చెప్పిన చేయమని.
చేసేరాదు పండు
అది ఓన్లీ గ్రావెల్, అది గ్రావెల్ వరకు, గ్రావెల్ వరకు టెంపరీగా ఈయనకే చేయమని చెప్పిన నేను, ఈయనకే చెప్పిన చేయమని.
చేసేస్తావా? ఓకే, అంటాం. మరి అదే విధంగా ముందుకు పోతా ఉన్నాం. ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నా రెండు రాష్ట్రాల్లో నేను, ఎందుకంటే డెవలప్మెంట్ గురించి రోహిత్ మైనంపల్లి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. డెవలప్మెంట్ అతనే చూసుకుంటున్నాడు. సోషల్ యాక్టివిటీస్లో నేను ముందుంటాను. ఇప్పటికి కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, రెండు రాష్ట్రాల్లో సొంత డబ్బులు పెట్టి ప్రతి గ్రామంలో కూడా నేను చూపిస్తాను. సొంతంగా ఎప్పుడు కూడా మా కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ప్రభుత్వమే కాకుండా మా సొంత డబ్బులు కూడా ఖర్చు పెడతా ఉంటాం. ఇప్పుడు కాదు, దాదాపు 27-28 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎప్పుడు కూడా మైనంపల్లి ఉంటాడు, మాటల్లో కాదు చేతల్లో ముందు పోతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా.